Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రీసెంట్గా నిన్న తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో జరిగిన ఒక సమావేశంలో తమ పార్టీలో ఉన్న కీలక నాయకులందరినీ కూడా హాజరుపరిచి డిజిటల్ బుక్ అనే ఒక యాప్ని రిలీజ్ చేయడం జరిగింది. అంటే 2-3 నెలల కిందట గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం తరపు నుంచి ముఖ్యంగా మంత్రి నారా లోకేష్ గారు ఏదైతే రెడ్ బుక్ అని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా అరెస్టులు చేస్తున్నారని చెప్పి గతంలో కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. దానికి ఆపోజిట్గా వైసీపీ నుంచి గుడ్ బుక్ అని చెప్పి తీసుకువస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఆ గుడ్ బుక్ అనే నేపథ్యంతోనే డిజిటల్ బుక్ అని ఒక యాప్ని, ఒక ఆన్లైన్ రిజిస్టర్డ్ యాప్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఈ యాప్లో ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలకు సంబంధించిన ప్రతి ఒక్క అన్యాయాన్ని, ప్రతి ఒక్క దాడిని, ప్రతి టీడీపీ కార్యకర్త ఏదైతే వైఎస్ఆర్సీపీ నాయకుల మీద, కార్యకర్తల మీద అణిచివేత కింద దాడులకు పాల్పడుతుందో వీటన్నిటినీ కూడా ఖండించే విధంగా వాటికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా అందులో రిజిస్టర్ చేయడం జరుగుద్ది అని చెప్పి తెలియచేయడం జరిగింది. అయితే ఇక్కడ ముఖ్యంగా ఈ యాప్లో రిజిస్టర్ అయిన ప్రతి ఒక్క సమస్యకి కూడా 2029లో అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నారు, గుడ్ బుక్ అంటే ఏంటో చూపిస్తాం, డిజిటల్ బుక్ అంటే ఏంటో చూపిస్తాం, ప్రతి ఒక్కడికి కూడా సప్త సముద్రాల అవతలున్నా కానీ, దేశాలు దాటి వెళ్ళినా కానీ, రాష్ట్రాలు దాటి వెళ్ళినా కానీ, ఆఖరికి ఉద్యోగాలు రిటైర్డ్ అయిపోయి ఉన్నా కానీ ప్రతి ఒక్కరిని కూడా పిలిపించి వాళ్ళని నడి రోడ్డు మీద నుంచోబెట్టి బట్టలోడదీసి వాళ్ళని శిక్షించడం జరుగుద్ది, అన్యాయం జరిగిన వ్యక్తికి న్యాయం జరుగుద్ది అని చెప్పి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తెలియచేయడం జరుగుతుంది. అంటే ఈ వ్యవహార శైలి అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్న మాటలు కానీ ఆయన ఉద్దేశాలు ఎలా ఉన్నాయనంటే, ఖచ్చితంగా 2029లో అధికారంలోకి వస్తే మాత్రం వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది రాష్ట్ర అధికార పగ్గాలు చేపడితే మాత్రం రాష్ట్రం ఇంకా వినాశనం చూసే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఎందుకనంటే మాటల్లోనే ఎలా చెప్తున్నారంటే రేపు రాబోయే రోజుల్లో చేతల్లో ఎలా చేస్తారనేది వాళ్ళ ఊహలకే వదిలేసే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి మాట తీరు కానీ ఆయన ప్రవర్తన శైలి కనబడుతుంది. ఇక్కడ ఉదాహరణకి గత 5 ఏళ్ళు పరిపాలన ఎలా జరిగింది, ఏం జరిగింది అనేది అందరికీ తెలుసు. ఆ పరిపాలనే అర్థం చేసుకొని 2024 ఎన్నికల్లో ప్రజలు why not 175 అన్న జగన్మోహన్ రెడ్డి గారిని కేవలం why not 11కే కూర్చోబెట్టడం జరిగింది. అంటే ప్రజలు ముందుగానే గమనించి 2024 ఎన్నికల్లో ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారిని కంట్రోల్ చేయడం జరిగింది. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నా లేకపోయినా కానీ ప్రజల సమస్యలు తీర్చడం మానేసి, ప్రజా కష్టాల గురించి మాట్లాడడం మానేసి, ముఖ్యంగా ప్రజల గొంతై వినిపిస్తానని చెప్పి ఆయన ఏదైతే మాటలు చెప్పారో అవన్నీ కూడా పట్టించుకోవడం మానేసి ఈరోజు తమ కార్యకర్తలకు అన్యాయం జరిగింది, మా కార్యకర్తల మీద దాడులు జరిగాయి, మా కార్యకర్తలు హింసిస్తున్నారు అని చెప్పి ఏవైతే వస్తున్న ఆరోపణలు ఏవైతే ఉన్నాయో వాటి మీద ఆయన ఫోకస్ చేయడం జరుగుతుంది. ప్రజెంట్ ఇప్పుడు ఏపీ అసెంబ్లీ సమావేశాలు జరుగుతుంటే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తానని ఎక్కడా చెప్పడం లేదు. ఎంతసేపు కూడా ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తానని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజా సమస్యల కంటే కూడా, ప్రజల కష్టాల కంటే కూడా తమ కార్యకర్తలు, తమ పార్టీ నాయకులు, ఆ పార్టీకి సంబంధించిన బాగోగులు, వ్యక్తిగత రాజకీయ కక్షలు తప్పితే జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకేమీ అవసరం లేదు. ఈరోజు డిజిటల్ యాప్ అనేది ఓపెన్ చేశారు, మంచి విషయమే. కానీ ఇందులో ప్రజా సమస్యల గురించి నమోదు చేయడం మానేసి కార్యకర్తల మీద ఎక్కడ దాడులు జరిగినా కానీ ఇందులోకి ఇన్ఫర్మేషన్ అనేది పంపించండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఎక్కడెక్కడ ఏ కష్టాలు పడుతున్నారు, ఎవరెవరికి ఏ కష్టాలు ఉన్నాయి, వాటిని నేను అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా నెరవేర్చుతాను, వాటి సమస్యలు పరిష్కారం చేస్తానని చెప్పి ఎక్కడా మాట్లాడడం లేదు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు కేవలం కక్షపూరిత రాజకీయాల ధోరణిలోనే ఆలోచిస్తున్నారు. ఒకవేళ 2029లో జగన్మోహన్ రెడ్డి గారు అనేటట్టు అధికారంలోకి వస్తే మాత్రం ఆంధ్రప్రదేశ్ వినాశనం అనేది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి చేతిలోనే ఉంది. అది జరిగి ఖచ్చితంగా తీరుద్దని మనం అయితే చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఓపెన్ చేసిన డిజిటల్ యాప్ ఏదైతే ఉందో, డిజిటల్ బుక్ ఏదైతే ఉందో, దీనివల్ల వైసీపీ పార్టీ నాయకులకి, ఆ పార్టీ కార్యకర్తలకి, వీళ్ళందరికీ కూడా ప్రయోజనం ఉంది తప్పితే రాష్ట్ర ప్రజలకి కానీ రాష్ట్రంలో ఉన్న సమస్యలకి ఎక్కడా కూడా ప్రయోజనం లేదని మనం అయితే చెప్పుకోవచ్చు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ముందు ముందు రాబోయే రోజుల్లో రాజకీయ వ్యవహార శైలి ఏ విధంగా ఉంటుంది, 2029లో అధికారంలోకి వస్తే ఏం చేస్తారనేది మనమైతే ఎదురు చూడాలి.